మీరిచ్చిన మాట కదా, విద్యాశాఖలో విలీనమే.
బ్యాంకులో ఉన్న అప్పున్న ప్రతి రైతుకు రుణమాఫీ,
ఎలాంటి మినహాయింపు లేకుండా
రద్దు చేస్తున్నాం. మళ్ళీ మాటిచ్చారు వీళ్ళందరికీ మళ్ళీ పోరాటం ఉధృతం అవుతుంది. ఈ పోరాటాన్ని మీరు తట్టుకోలేరు కనుక మీరు ముందుగా
ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. పోరాట మినహాయింపు లేకుండా రైతు రుణమాఫీ, మినహాయింపు లేకుండా రైతు రుణమాఫీ, రెండు లక్షల రూపాయల రుణమాఫీ, బ్యాంకుల అప్పున్న ప్రతి రైతుకి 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 రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతులందరికీ రుణమాఫీ, ఎలాంటి మినహాయింపు లేకుండా రైతులందరికీ
మంచిది అబ్బా, మంచి క్లియర్గా క్లారిటీగా.
ఇవాళ ఖాతాలు కావట్లేదు. పన్నెండు అరవై రెండు కొనుగోలు చేయమని చెప్పి మిల్లర్లు దరఖాస్తు పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని రకాల ధాన్యం మినహాయింపు లేకుండా రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ, బ్యాంకుల బ్యాంకుల అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, మినహాయింపు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, బ్యాంకుల అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకుల అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, ఏజెన్సీలో పాణి నకలని నకలపై అప్పులు తీసుకున్న రైతులకు రుణమాఫీ, బ్యాంకుల అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, మినహాయింపు లేకుండా రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే, రైతు భరోసా డబ్బులు వెంటనే.
ఖమ్మమే
రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి మినాయింపు లేకుండా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ వద్ద రైతులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆనాడు ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా వాగ్దానం చేశారో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి వాటికి అనేక కొరీలు పెట్టి ఈరోజు సాంకేతిక సమస్యలు ప్రభుత్వమే సృష్టించి రుణమాఫీ చేయట్లేదు. ఈరోజు రేషన్ కార్డు లేని వాళ్ళకి, కుటుంబ నిర్ధారణ చేసిన వాళ్ళకి మాత్రమే మొన్న నవంబర్ ముప్పై తేదీ నాడు రైతు విజయోత్సవ సభలో, ప్రజా సంబరాల సభలో మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. వాళ్ళకు కూడా ఆ జాబితాలో పేర్లు ఉన్న వాళ్ళకు కూడా ఇంతవరకు డబ్బులు జమ కానటువంటి పరిస్థితి ఉంది. ఆ జాబితా కూడా స్పష్టంగా రైతుల దరికి చేరినటువంటిది ఉంది. అందుకని ఈ జిల్లాలో, రాష్ట్రంలో ముప్పై ఒక్క రకాల సాంకేతిక సమస్యలు ఉన్నాయని చెప్పి వ్యవసాయ శాఖ ప్రభుత్వమే నిర్ధారణ చేసినప్పుడు కేవలం రేషన్ కార్డు సమస్య పరిష్కారం చేసి రుణమాఫీ అయిపోయిందన్నారు. ముప్పై రకాలు ఆధార్ కార్డు తప్పుండి, Aadhaar card account, bank account దాని అనుసంధానంలో తప్పు దొర్లిని, పేర్లలో ఇంటి పేర్లలో తప్పు ఉన్నాయి. అదేవిధంగా పిల్లల పేరుతో భూములు బదలాయింపైన వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ వర్తించకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సాంకేతిక సమస్యలు పరిష్కారం చేయాలని ఖమ్మం జిల్లాలో లక్షా ఇరవై ఏడు వేల మందికి రుణమాఫీ కాలేదు. ముగ్గురు మంత్రులు ఉన్నారు. బాధ్యత తీసుకుని సంపూర్ణమైనటువంటి రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇటీవల నూతన వ్యవసాయ మార్కెట్ విధానం తీసుకొచ్చింది. అది రైతులకు నష్టదాయకమైంది. ఆ నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నారు. రైతు రుణమాఫీని రెండు లక్షల లోపు రైతులందరికీ రుణమాఫీ చేస్తాం, ప్రతి కుటుంబానికి హామీ ఇచ్చారు. వంద రోజుల్లో మాఫీ చేస్తామన్నారు. వంద రోజులు అయిపోయింది, వాళ్ళకి అలా పన్నెండు మాసాలు అయిపోయింది. ఈ జిల్లాలో ఇంకా లక్ష పాతికేల మంది పైగా రైతులకు అప్పులు మాఫీ కాలేదు. దీనివల్ల రైతులకు బ్యాంకు రుణాలు ఇవ్వటం లేదు, రైతులు ప్రైవేట్ అప్పులు చేసి నష్టపోతున్నారు. అందుకే ఈరోజు తెలంగాణ రైతు సంఘం నాయకత్వంలో ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రైతులందరికీ కూడా ప్రతి కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీని పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా, వ్యవసాయ శాఖ మంత్రి హామీ ఇచ్చినట్టుగా డిసెంబర్ చివరి నాటికి రైతుల అకౌంట్ రెండు లక్షల వరకు రుణాలను మొత్తం మాఫీ చేసిన డబ్బులను జమ చేయాలని చెప్పి డిమాండ్ చేసి ఇలా ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. రూపాయలు తీసుకున్నారు, అసెంబ్లీలో చర్చిస్తామన్నారు, అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి, ప్రభుత్వానికి స్పష్టత లేదు. రైతు భరోసా ఎవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని కూడా ప్రభుత్వం స్పష్టత లేదు. ఇది రైతుల్ని మోసగించే చర్యలు అవపడతా ఉంది. గత ప్రభుత్వం పదివేల రూపాయలు సక్రమంగా ఇచ్చింది, మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి రైతులందరూ ఓట్లేసి కాంగ్రెస్ని గెలిపించారు. కానీ ఆ పదివేలు లేవు, పదిహేను వేలు లేవు, ఎప్పుడు ఇచ్చేది గ్యారెంటీ అవ్వపడటం లేదు. తక్షణమే రెండు పంటలకు కలిపి పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరాకి రైతులందరూ కూడా తమ అకౌంట్లో జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే జనవరి దాకా ప్రభుత్వానికి సమయం ఇస్తున్నాం. ఆ తర్వాత జనవరి తర్వాత ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఖమ్మం జిల్లాలో అన్ని మండల ఆఫీసుల్ని, కలెక్టరేట్ని మొత్తం రైతులు రుణమాఫీ కాని రైతులందరూ, భరోసా అందని రైతులు మొత్తం కూడా అధికార యంత్రాంగాన్ని దిగ్బంధనం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.